హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యాని చేశాను. మనం రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదా, అంత పెద్ద కష్టమేం కాదండి, చాలా ఈజీనే. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది, చాలా సింపుల్గానే ఉంది ప్రిపరేషన్ కూడా. చాలా టేస్టీ, అంటే రెస్టారెంట్ స్టైల్లో భలే వచ్చిందండి. అందరికీ భలే నచ్చుతుంది ఈ బిర్యానీ. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. ముందుగా నేను బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కుని ఇందులో మనం చికెన్కి సరిపడగా సాల్ట్, అలాగే కారం రెండు టీ స్పూన్ల కారం వేసాను. అలాగే ధనియాలు జీలకర్ర పొడి, మిరియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, కరివేపాకుని చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా నిమ్మరసం అన్నీ వేసుకుని కలుపుకోవాలి ఒకసారి. అలాగే దీంట్లో ఒక టీ స్పూన్ మైదా, ఒక టీ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
తేనా టమాటో కెచ్చప్ వద్దా?
ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
వస్తారు.
ముందుగా మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసుకుని పెట్టుకుందాం. అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మూకుడు పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ముందుగా నేను ఆనియన్స్ని ఫ్రై చేస్తున్నాను బిర్యానీ కోసమని. ఆనియన్స్ని ఫ్రై చేసి తీసుకోవాలి. బిర్యానీలోకి ఇలాగ ఆనియన్స్ని ఎర్రగా ఫ్రై చేసి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి తీసుకోవాలి. వీటిని నేను బిర్యానీలోకి వాడతాను.
ఇప్పుడు దీంట్లో మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమీ వేయలేదు. వీటిని ఎర్రగా వేయించుకోవాలి. చికెన్ బాగా ఉడకాలి. చాలా ఈజీగానే ఉందండి చేసుకోవడం. మనం హోటల్కి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. ఎర్రగా వేగినాయి కదా, ఇప్పుడు తీసేసుకోవాలి వీటిని. అన్నిటినీ అలాగే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను రైస్ విడిగా వండుతున్నాను. వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్, రైస్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. బిర్యానీ మసాలా దినుసులు వేస్తున్నాను. యాలకులు, లవంగం, చెక్క, షాజీరా, అనాస పువ్వు, జాపత్రి వేసుకుని వాటర్ మరిగిన తర్వాత ఇందులో రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకోవాలి. రైస్ని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పదునుగా దించేసుకోవాలి రైస్ని. రెడీ అయిపోయింది. ఒక చిల్లులు దాంట్లోని దీన్ని వడకట్టుకోవాలి రైస్ని. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి బిర్యానీ కోసమని. ఒక వెడల్పాటి కడాయి పెట్టుకున్నాను. ఇందులో నేను నాలుగైదు టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయలని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను నేను. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కారం, మనం బిర్యానీకి సరిపడగా వేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసుకుంటున్నాను నేను. మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు వేసుకోవాలి అన్నీని. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు పెరుగు తీసుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ చక్కెర వేసుకుని కలుపుకుని పెరుగులో ఈ మిశ్రమం బిర్యానీలో వేసుకోవాలి. మనం ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులో వేసుకుని కలుపుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి ఇలా చేస్తే. మనకి ఘాటుగా తిన్న ఫ్లేవర్ రాదు ఇలా వేసుకుంటే. ఘాటు అనేది ఏమీ లేదండి ఇందులో.
పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో నేను చికెన్ వేస్తున్నాను. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకుని రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో ముందు అన్నం వార్చుకున్నాం కదా, వండి వార్చుకున్నాం కదా, ఆ అన్నాన్ని వేసుకోవాలి. రైస్ మొత్తం దాని మీద వేసేయాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, అవి కూడా ఒక లేయర్ లాగా వేసుకోవాలి అన్నం మీద. అలాగే కొత్తిమీర చల్లాలి. మూత పెట్టి సిమ్లో మాత్రమే మంట ఉంచాలి. ఒక పది నిమిషాలు ఉడికించాలి. సిమ్లో పెట్టి పది నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. రెడీ అయిపోయిందండి biryani, chicken sixty five biryani. చూసారా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. అసలు మనం ఇందులో ఏ ఫుడ్ కలర్స్ వేసుకోలేదు, అయినా చూడండి భలే కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. రెడీ అయిపోయిందండి చికెన్ సిక్స్టీ ఫైవ్ బిర్యాని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.